మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈరోజు వచ్చి చాలా మంచి కలెక్షన్ అయితే ఉన్నదండి. ఇవన్నీ కూడా డైలీ వేర్ శారీస్ అండి. మొత్తం అన్నీ కూడా డైలీ వేర్ శారీస్ అండి. ఇవన్నీ కూడా ఏంటంటే మనకు సాఫ్ట్గా, చాలా సాఫ్ట్గా అయితే ఉన్నాయండి కలెక్షన్ అయితే మటుకి. చాలా బాగుంది క్లాత్ అది. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా ఆర్డర్ అయితే పెట్టేసుకోవచ్చండి. అన్నీ కూడా అన్ని టైప్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయండి. ఒకటే సేమ్ అయితే లేవండి, మరీ మరీ చెప్తున్నాను. ఇది వచ్చి మనకి డైలీ వేర్ శారీస్ అండి. నేను మొన్న షార్ట్ వీడియో కూడా పెట్టాను ఇందులో. ఇందులో కూడా మొత్తం అయిపోయిందండి కలెక్షన్ అంతా. టూ శారీసే ఉన్నాయి. టూ శారీస్ వీడియోలో అయితే పెట్టేస్తున్నాను. ఇదైతే మనకి కలంకారీ డిజైన్ చూడండి. ఇదంతా కూడా కలంకారీ డిజైన్ అండి. చాలా చాలా బాగుంది శారీ కలెక్షన్ అయితే. శారీ అంతా కూడా మీకు లుక్ అయితే ఇలా అయితే ఉంటుంది చూడండి. ప్లెయిన్ బ్లౌజ్ అయితే వస్తుందండి. బ్లౌజ్ అయితే ప్లెయిన్ వస్తుంది, చూస్తున్నారు కదా. ప్లెయిన్ అయితే బ్లౌజ్ వస్తుందండి. ఇదంతా కూడా కలంకారీ డిజైన్ అయితే వచ్చేసింది చూడండి మీకు. చాలా బాగుందండి. క్లాత్ కూడా చాలా మెత్తగా అయితే ఉంది చూడొచ్చండి. శారీ అంతా కూడా మనకి ఇలా అయితే వచ్చేస్తుంది చూడండి. శారీ అంతా కూడా డిజైన్. ఇవన్నీ కూడా డైలీ వేర్ శారీసేనండి. వాళ్ళు మొత్తం డైలీ వేర్ శారీస్. ఇప్పుడైతే కొత్త స్టాక్ అయితే వచ్చింది, అది రేపటి వీడియోలో అయితే పెడతాను. అవి చాలా మంచి సాఫ్ట్ మనకి డిజిటల్ ప్రింట్ శారీస్ అయితే ఉన్నాయి చూడండి. శారీ లుక్ అయితే ఇలా ఉంటుంది చూడండి. ఇందులో అయితే టూ శారీసే ఉన్నాయండి. ఇందులో వచ్చి టూ శారీసే ఉన్నాయి. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ పెట్టుకోవచ్చండి. ఇది వచ్చి ఓన్లీ త్రీ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్లో ఉన్నది. త్రీ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. మరి మరి చెప్తున్నా, త్రీ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో ఉన్నదండి. శారీ వచ్చి ఇలా ఉంటుంది చూడండి. అంతా కూడా కలంకారీ డిజైన్ అయితే వచ్చేసింది చూడండి. మనకి ఇందులో అంతా కూడా మిక్స్డ్ కలర్స్ అయితే ఉన్నాయి. గ్రీన్ అండ్ రెడ్ కలర్ అయితే ఎక్కువ ఉన్నది చూడండి. ఎల్లో మీద green and red colour and off white కూడా వచ్చింది చూడండి. చాలా చాలా బాగుందండి శారీ కలెక్షన్ అయితే. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోవచ్చండి. ఓన్లీ త్రీ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్లో ఉన్నది. త్రీ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు అన్నీ కూడా ఇవాళ వచ్చి మన లైవ్లో మొత్తం అంతా కూడా డైలీ వేర్ శారీసే ఉన్నాయి చూడండి. డైలీ వేర్ శారీసే అన్నీ కూడా త్రీ హండ్రెడ్ వరకే ఉన్నాయి చూడండి. ఎక్కువ రేంజ్లో అయితే లేవు, అన్నీ త్రీ హండ్రెడ్లోనే ఉన్నాయి. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. ఇది వచ్చి కలంకారీ ప్యాటర్న్లో అయితే ఈ ఈ ఫస్ట్ కలర్ అయితే ఎల్లో కలర్ ఉన్నదండి. దీని తర్వాత నెక్స్ట్ వచ్చి బ్లాక్ కలర్ అయితే ఉందో చూడండి. సరే చూసారు కదా. నెక్స్ట్ వచ్చి బ్లాక్ కలర్ అండి. త్రీ ఫిఫ్టీ అండి. షిప్పింగ్ అన్నది ఫ్రీ ఉంటుంది మీకు. త్రీ ఫిఫ్టీ మనకి శారీ మొత్తం కూడా ఇలా కలంకారీ డిజైన్ అయితే వచ్చేసింది చూడండి. మొత్తం శారీ అంతా కూడా ఇలాగే ఉన్నది. ఇప్పుడైతే ఇవి ట్రెండింగ్లో బాగా ట్రెండింగ్లో అయితే ఉన్నాయండి శారీస్. మనం ఇందులో ఏ బ్లౌజ్ అన్నా చేసుకోవచ్చు. కాకపోతే ఇందులో ప్లెయిన్ బ్లౌజే వచ్చిందండి. ఈజీగా అయితే స్టిచ్చింగ్ అయితే చేసేసుకోవచ్చు. ప్లెయిన్ బ్లౌజ్ అయితే వచ్చింది మీకు. ఇది చాలా చాలా బాగుంది చూడండి. శారీ వచ్చి ఓన్లీ త్రీ ఫిఫ్టీ అండి. షిప్పింగ్ అన్నది ఫ్రీ ఉంటుంది. త్రీ ఫిఫ్టీ షిప్పింగ్ అన్నది ఫ్రీ ఉంటుంది చూడండి.
మన ఫోన్ నెంబర్ వచ్చి nine five seven three zero two eight seven double six అండి. చాలా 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 బాగున్నాయండి శారీస్ అయితే. ఇందులో టూ కలర్సే ఉన్నాయి. టూ కలర్స్ ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ పెట్టుకోవచ్చండి. త్రీ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్. ఈ టూ కలర్స్ అయితే ఉన్నాయి, చూసుకోవచ్చండి శారీ. చాలా కలెక్షన్ అయితే ఉందండి. వీడియోలో ఎంత అయిపోతుంది, చాలా కలెక్షన్ ఉంది వాళ్ళైతే. ఇదైతే మనకి ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చేసింది చూడండి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది కావాలంటే మనం శారీ కింద యూజ్ చేసుకోవచ్చు, ఫ్రాక్ కింద, లాంగ్ ఫ్రాక్ కింద ఇంకా చాలా బాగుంటుందండి శారీ వచ్చేది. లాంగ్ ఫ్రాక్ కింద అయితే చాలా చాలా బాగుంటుందండి శారీ వచ్చి. ఒక్క నిమిషం అండి, లైవ్లో వెయిట్ చేయండి కొంచెం. వీడియో చేస్తున్నాను అన్నాను కదమ్మా,
కాదు, మా ఫోన్ లేదు అందుకు వచ్చాను. ఫోన్ లేదు, మా ఆయన ఎట్టుకెళ్ళారు.
తర్వాత తర్వాత
అది జాగి ఎప్పుడు బయలుదేరింది, ఇప్పుడు వచ్చింది.
తర్వాత వీడియో చేస్తున్నాను, వీడియో చేస్తున్నాను, తర్వాత చేస్తాను, వస్తా ఫోన్ చేస్తాను.
దూదేస్తున్నావు.
వీడియో చేస్తున్నానండి, లైవ్ వెళ్ళిపోతుంది.
ఆహా,
ఓకే, నేను తర్వాత మీ బ్లౌజులు తెప్పిస్తానండి, కాకపోతే దగ్గర అయిపోయినాయండి అయిపోయినాయండి.
అయిపోయినాయా? మళ్ళీ రానా?
రేపు పొద్దున్న వస్తారా?
వస్తాను
రేపు సాయంత్రం పంపిస్తాను, మాటలు వెళ్ళిపోతాయి బయటికి.
సరే చూస్తాను.
ఓకే ఫ్రెండ్స్, సారీ ఏమనుకోకండి, కొంచెం కస్టమర్స్ అయితే వచ్చారు. శారీ చూపిస్తున్నాను కదా, ఇది వచ్చి మెరూన్ కలర్ చూడండి. దీనికి కూడా మనకి ప్లెయిన్ బ్లౌజే వచ్చేస్తుందండి శారీలోని. దీనికి కూడా ప్లెయిన్ బ్లౌజే ఉంటుందండి. ఇది వచ్చి మనకి ఫ్రాక్ అయితే చాలా చాలా బాగుంటుంది. శారీ కింద కూడా బాగుంటుంది, ఫ్రాక్ కింద కూడా బాగుంటుందండి. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ చేసుకోవచ్చండి. ఇది కూడా అంతేనండి, సేమ్ త్రీ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుందండి మీకు. చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇది వచ్చి కొత్త కలెక్షన్ అండి, అసలు చూస్తున్నారు కదా, చాలా చాలా బాగుంటుంది. మనకు వచ్చి బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వస్తుందండి. త్రీ ఫిఫ్టీలో ఫ్రీ షిప్పింగ్ అయితే ఉన్నది చూడండి. శారీస్ అన్నీ కూడా ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయి. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా ఆర్డర్ పెట్టుకోవచ్చండి. మెరూన్ కలర్ అండి, ఇది వచ్చి మెరూన్ కలరు. ఇందులో కలర్స్ అయితే ఫోర్ అయితే ఉన్నాయి చూడండి. చాలా బాగుంది చూడండి శారీ వచ్చి. నెక్స్ట్ శారీ వచ్చి ఇందులోనే గ్రీన్ కలర్ అండి, డార్క్ గ్రీన్ కలర్, చాలా బాగుంది చూడండి డిజైన్ అయితే. మనకి ఇది ఫ్రాక్స్ కింద చాలా చాలా బాగుంటాయండి. ఇప్పుడు లాంగ్ ఫ్రాక్స్ కింద చాలామంది అయితే యూజ్ చేస్తున్నారు. ఫ్రాక్స్ కావాలనుకున్న వాళ్ళు ఫ్రాక్స్ కింద లేకపోతే శారీ కింద యూజ్ చేసేసుకోవచ్చు. చాలా బాగుంది చూడండి, చిన్న డిజైన్తో మనకి ఫ్లోరల్ డిజైన్ కింద చాలా బాగుంది చూడండి శారీ వచ్చి. ఓన్లీ త్రీ ఫిఫ్టీ అండి, షిప్పింగ్ అనేది ఫ్రీ ఉంటుంది.
చాలా బాగున్నాయి చూడండి. క్లాత్ కూడా చాలా స్మూత్గా అయితే ఉందండి. చెక్ చేసుకోవచ్చు మీరు, నేను దగ్గర నుంచి చూపిస్తున్నాను. క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉంది. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది చూడండి. ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి ఇందులో, ప్లెయిన్ బ్లౌజ్ అండి. చాలా బాగుందండి శారీ వచ్చి, చాలా డీసెంట్గా అయితే ఉంటే మనకు డైలీ యూస్కి బాగా యూజ్ అవుతాయి చూడండి శారీస్ అయితే. చాలా కలెక్షన్ అయితే ఉందండి. వీడియోని స్కిప్ చేయకండి ఎవరు కూడా. ఇందులోనే నెక్స్ట్ కలర్ బ్లూ కలర్ చూడండి. బ్లూ కలర్ వచ్చింది చూడండి. నెక్స్ట్ వచ్చేది బ్లూ కలర్ అండి. చాలా బాగుంది డిజైన్ అన్నది, చాలా చాలా డీసెంట్గా అయితే ఉంది చూడండి. ఫ్రీ షిప్పింగ్లో ఉందండి. త్రీ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్లో ఉన్నది. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోవచ్చండి. అన్ని డైలీ వేర్ శారీస్ అయితే ఉన్నాయి చూడండి. ఇందులో అన్నీ కూడా డైలీ వేర్ శారీస్ ఉన్నాయి. ఎవరన్నా కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోవచ్చండి. ఇందులో అయితే త్రీ కలర్సే ఉన్నాయండి. నేను చూపిస్తున్నాను మళ్ళీ మీకు. ఇందులో వచ్చి త్రీ కలర్సే ఉన్నాయండి. ఈ త్రీ కలర్స్ ఉన్నాయి చూడండి. ఇందులో వచ్చి ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోవచ్చండి. ఓన్లీ త్రీ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్లో ఉన్నదండి. త్రీ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ కలెక్షన్ వచ్చి చాలా చాలా బాగుంటుందండి. క్లాత్ అయితే అసలు మీరు చూస్తే అంటారు, క్లాత్ అయితే చాలా స్మూత్గా అయితే ఉన్నాయి చూడండి. అన్నీ కూడా డైలీ వేర్ శారీస్ అండి. శారీ వచ్చి ఇలా ఉంటుంది. శారీ లుక్ అంతా కూడా ఇలా అయితే ఉంటుంది చూడండి. క్లాత్ అయితే చాలా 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 బాగుందండి. క్లాత్ వచ్చి చాలా స్మూత్గా అయితే ఉంటుంది. క్లాత్ వచ్చి క్వాలిటీ అయితే నెంబర్ వన్ అండి. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ చేసుకోవచ్చు. ఓన్లీ త్రీ హండ్రెడ్ అండి. త్రీ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్లో ఉన్నదండి. Three hundred free shipping. చాలా బాగుంది చూడండి శారీ వచ్చి. మీకు క్వాలిటీ అయితే ఇక్కడే కనిపించేస్తుంది చూస్తున్నారా, చాలా స్మూత్గా ఉన్నది క్వాలిటీ అన్నది. క్వాలిటీ అనేది మీది ఇది వచ్చి బయట వచ్చి ఫోర్ హండ్రెడ్ వరకు ఉంటుందండి. అంటే క్వాలిటీని బట్టి అయితే. ఓన్లీ త్రీ హండ్రెడ్ అండి, ఫ్రీ షిప్పింగ్లో ఉన్నది. త్రీ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. డిజైన్ అయితే చాలా డీసెంట్గా అయితే ఉంది చూడండి డిజైన్ వచ్చి. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి, చూపిస్తాను. ఇందులో అన్నీ కూడా అన్ని టైప్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయండి. సేమ్ డిజైన్స్ అయితే లేవు, మరి మరి చెప్తున్నానండి. అందులో వచ్చి బేబీ పింక్ ఒకటి ఉన్నది చూడండి.
చాలా బాగుందండి. బేబీ పింక్ ఇది. చాలా డిజైన్ అయితే చాలా బాగుంది చూడండి, అసలు చాలా చాలా బాగున్నది. ఓన్లీ త్రీ హండ్రెడ్ అండి, ఫ్రీ షిప్పింగ్లో ఉన్నది. త్రీ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్లో ఉన్నది. బ్లౌజ్ కూడా చాలా బాగుంటుందండి, చాలా సింపుల్గా అయితే. బ్లౌజ్ వచ్చి ఇది వచ్చింది చూడండి, బ్లౌజ్ వచ్చి ఇది వచ్చింది, చాలా బాగుంటుందండి. చాలా మంచి క్వాలిటీ అండి, క్వాలిటీ అన్నది చాలా బాగుంటుంది. మీరు ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా అయితే ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఓన్లీ త్రీ హండ్రెడ్ అండి. డైలీ యూస్కి అయితే మనకి సమ్మర్లో కూడా మెత్తగా ఉంటాయి, చాలా మెత్తగా ఉందండి క్లాత్ అయితే. మీరు చూడొచ్చు, జార్జెట్ లాగా చాలా మెత్తగా ఉంది క్లాత్ వచ్చి. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. ఓన్లీ త్రీ హండ్రెడ్ అండి, ఫ్రీ షిప్పింగ్లో ఉన్నది. చాలా స్మూత్గా అయితే చాలా స్మూత్గా ఉన్నాయండి. అన్నీ డైలీ వేర్ శారీసే ఉన్నాయండి వాళ్ళు వచ్చి. రేపు అయితే చాలా మంచి శారీస్ అయితే వచ్చినాయండి. శారీస్ అయితే పెడతాను రేపు పొద్దున్న. డ్రెస్సెస్ కూడా వచ్చినాయండి, డ్రెస్సెస్ కూడా వీడియో చేస్తాను నేను. అందులోనే నెక్స్ట్ వచ్చి రెడ్ కలర్ అయితే ఉంది చూడండి. ఇదైతే నేను చాలా అయితే చాలా మటుకి నేను సేల్ చేశాను ఈ శారీస్ అయితే. చాలా బాగున్నాయి చూడండి. డిజైన్ చూడండి ఎంత బాగున్నది అసలు. క్లాత్ కూడా చాలా బాగుంటుందండి. కింద వచ్చి మనకి ఇలా ప్లెయిన్ బోర్డరే వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది చూడండి. ప్లెయిన్ వచ్చిందా డిజైన్ వచ్చిందా, చిన్న డిజైన్ అయితే ఇచ్చాడు చూడండి బ్లౌజ్కి, అందులో కలిసిపోయింది బాగానే. చిన్న డిజైన్ వచ్చింది చూసారా. శారీ అయితే చాలా బాగుందండి. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ చేసుకోవచ్చు. రెడ్ కలర్ అండి, మనకి ఇలా లీవ్స్ లాగా వచ్చింది, రెడ్ కలర్ ఇది శారీ వచ్చి. ఓన్లీ త్రీ హండ్రెడ్ అండి, ఫ్రీ షిప్పింగ్లో అయితే ఉన్నది. త్రీ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్లో ఉన్నది. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా అయితే ఆర్డర్ పెట్టుకోండి. శారీస్ అన్నీ కూడా ఫ్రీ షిప్పింగ్లోనే ఉన్నాయండి. ఇంకా అందుకని మీరు అస్సలు డౌట్ పడకుండా ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. ఎందుకంటే మనకు షిప్పింగ్ ఛార్జీ అన్నది ఎక్స్ట్రా ఉండదు. లేకపోతే షిప్పింగ్ అన్నది ఎక్స్ట్రా ఉంటే మళ్ళీ ఫోర్ హండ్రెడ్ అయిపోతుందండి షిప్పింగ్ ఛార్జీ కూడా పెట్టుకుంటే. షిప్పింగ్ లేకుండా మీకు ఫ్రీగా వచ్చేస్తుంది కాబట్టి త్వరగా అయితే ఆర్డర్ పెట్టేసుకోవచ్చండి. చాలా చాలా బాగున్నాయండి. క్లాత్ని బట్టి కూడా మీరు తీ ఈజీగా తీసేసుకోవచ్చు. క్లాత్ని బట్టి మీరు రేట్ పెట్టేయచ్చు. ఓన్లీ త్రీ హండ్రెడ్ అండి, ఫ్రీ షిప్పింగ్లో అయితే ఉన్నది. చాలా బాగుందండి. చాలా ఇంకా చాలా శారీస్ అయితే ఉన్నాయి డైలీ వేర్లో, నేను అవన్నీ కూడా చూపిస్తాను. రెడ్ కలర్ అండి, కావాలనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ అయితే చేసుకోండి. నెక్స్ట్ వచ్చి ఇలా లైన్స్ ఉన్న శారీస్ అండి. చాలా బాగుంది చూడండి శారీ వచ్చి. కింద వచ్చి మనకి ఇలా బార్డర్ అయితే వచ్చింది, పైన అయితే మనకి ఇలా జిగ్జాగ్ మోడల్ అయితే వచ్చేసిందండి శారీ అంతా కూడా. ఇది కూడా అంతేనండి, త్రీ హండ్రెడ్ ఉన్నది, ఫ్రీ షిప్పింగ్లో ఉన్నది చూడండి.
చూస్తున్నారు కదా, పైన కూడా చిన్న బోర్డర్ అయితే వచ్చేస్తుంది చూడండి ఇలా. క్లాత్ అయితే చాలా చాలా బాగుందండి. క్లాత్ అయితే చాలా బాగుంది. క్లాత్ చాలా స్మూత్గా అయితే ఉంది. ఇందులో బ్లౌజ్ వచ్చి కూడా చిన్న డిజైన్ అయితే వచ్చేసింది చూడండి. బ్లౌజ్ వచ్చి ఇలా ఉన్నది చూడండి, చాలా బాగుంది. జిగ్జాగ్ మోడల్ వచ్చింది. ఇందులో మీకు ఇంకా కలర్స్ అయితే ఉన్నాయి చూడండి. ఈ మోడల్లో అయితే ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిజైన్లో ఉంటుందండి, చెక్ చేసుకోవచ్చు. కలెక్షన్ అయితే చాలా బాగుంటుందండి, మిస్ చేసుకోకండి. వీడియోని ఎవరు కూడా స్కిప్ చేయకండి. అందులో వచ్చి మనకి ఇది వచ్చి బాందిని డిజైన్ అయితే వచ్చేసింది చూడండి. లైట్ పెసర గ్రీన్ అండి. ఇది వచ్చి మెంతి కలర్ టైప్లో ఉంటుంది చూడండి. కింద బోర్డర్ వచ్చి ఇలా వస్తుంది చూడండి. చాలా లైట్ వెయిట్ అయితే ఉన్నాయండి. చాలా ఈజీగా క్యారీ చేయొచ్చు. చాలా లైట్ వెయిట్ అయితే ఉన్నాయండి శారీస్ వచ్చి. చాలా చాలా బాగున్నాయండి. ఓన్లీ త్రీ హండ్రెడ్ అండి, ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయి. త్రీ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయండి. మనకంతా కూడా శారీ అంతా కూడా ఇలా లైన్స్ అయితే వచ్చేస్తాయి చూడండి. కింద బార్డర్ వచ్చి మీకు ఇలా వచ్చింది చూడండి. ఓన్లీ త్రీ హండ్రెడ్ అండి, ఫ్రీ షిప్పింగ్లో ఉన్నది. కొన్నేమో ఇలా ఉన్నాయి చూడండి డిజైన్స్. ఇది ఇంకొచ్చి నెక్స్ట్ శారీ చూడండి. డిజైన్ అంతా కూడా ఇలాగే ఉంటుంది, శారీ అంతా కూడా ఇలాగే ఉంటుందండి. చాలా చాలా బాగుంటుంది చూడండి. క్లాత్ అయితే చాలా బాగుందండి. శారీ వచ్చి ఇలా ఉంటుంది. ఓన్లీ త్రీ హండ్రెడ్ అండి, ఫ్రీ షిప్పింగ్లో ఉన్నది. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోవచ్చు. శారీ అంతా ఇలా ఉంటుంది. బ్లౌజ్ వచ్చి చిన్న డిజైన్ అయితే వచ్చేస్తుంది చూడండి. బ్లౌజ్ వచ్చి గ్రీన్ కలర్ వచ్చింది, చిన్న డిజైన్ అయితే వచ్చిందండి. ఓన్లీ త్రీ హండ్రెడ్ అండి, ఫ్రీ షిప్పింగ్లో ఉన్నది. త్రీ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్లో ఉన్నదండి. మీకు డిజైన్స్ అన్నది చేంజ్ అవుతూ ఉంటాయండి, చెక్ చేసుకోండి. మరీ మరీ చెప్తున్నాను. కింద వచ్చి బ్లూ కలర్ అయితే వచ్చింది చూడండి. పైన వచ్చి మనకు లైట్ గ్రీన్ కలర్ అయితే వచ్చింది. ఇది కూడా చాలా చాలా బాగుంది చూడండి డిజైన్ వచ్చి. బ్లౌజ్ వచ్చి చిన్న డిజైన్ అయితే వస్తుంది చూడండి. బ్లూ కలర్ బ్లౌజ్ అయితే వచ్చింది చూడండి. బోర్డర్ ఏదైతే ఉందో బ్లౌజ్ అయితే వచ్చిందండి. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోవచ్చండి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఓన్లీ త్రీ హండ్రెడ్ అండి, ఫ్రీ షిప్పింగ్లో ఉందండి. క్లాత్ అయితే చాలా బాగుంటుందండి. క్లాత్ చాలా చాలా బాగుంటుంది. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా అయితే ఆర్డర్ పెట్టుకోవచ్చండి.
ఇదైతే కొంచెం డార్క్ గ్రీన్ కలర్ చూడండి, చాలా చాలా బాగుంది. ఇది కూడా డైలీ వేర్ శారీస్లో లేదండి. శారీ కింద బోర్డర్ అయితే ఇలా ఉంటుంది చూడండి. శారీ అంతా కూడా డిజైన్ అయితే ఇలా ఉంటుంది. గ్రీన్ కలర్ చూడండి, ఇది వచ్చి గ్రీన్ కలర్, చాలా చాలా బాగుంది చూడండి. మనకి ఇలా డిజైన్ అయితే చాలా బాగుంది చూడండి. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోవచ్చండి. ఇలా అయితే ఉంటుంది చూడండి. ఓన్లీ త్రీ హండ్రెడ్ అండి, ఫ్రీ షిప్పింగ్లో ఉన్నది. త్రీ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్లో ఉన్నది. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోవచ్చండి. ఇవాళ లైవ్ అన్నది కొంత త్వరగా అయితే పెట్టేస్తానండి, ఎందుకంటే నిన్న బాగా లేట్ అయిపోయింది లైవ్కి. ఇది వచ్చి నెక్స్ట్ శారీ చూడండి, ఇది కూడా గ్రీన్ కలరు, డిజైన్ మారుతుంది మీకు, గ్రీన్ కలర్ అండి, చాలా బాగుంది. ఓన్లీ త్రీ హండ్రెడ్ అండి, ఫ్రీ షిప్పింగ్లో ఉన్నది. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోవచ్చండి. దీంట్లో బ్లౌజ్ కూడా గ్రీన్ కలర్ వస్తుందండి. చిన్న డిజైన్ అయితే వచ్చేసింది చూడండి, చాలా చాలా బాగుందండి. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. ఓన్లీ త్రీ హండ్రెడ్ అండి, ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయి. ప్రతిదీ కూడా ఫ్రీ షిప్పింగ్ అన్నది ఇస్తున్నాను చూడండి. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోవచ్చండి. నెక్స్ట్ వచ్చి ఇది కూడా గ్రీన్ కలర్ చూడండి, కాకపోతే బ్లూ కలర్ బార్డర్. బార్డర్ చూసారు ఎంత బార్డర్ అయితే ఉన్నదో మనకి, మీకు ఇలా చూపిస్తున్నాను. బార్డర్ చూడండి చాలా పెద్దగా అయితే ఉన్నది, అసలు చాలా బాగుంది శారీ అయితే. ఓన్లీ త్రీ హండ్రెడ్ అండి, ఫ్రీ షిప్పింగ్ ఉన్నది. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోవచ్చు. పైన వచ్చి మనకి ఇలా గ్రీన్ కలర్ అయితే వచ్చేసింది. క్లాత్ అయితే నేను దగ్గర నుంచి చూపిస్తున్నాను, చూసుకోండి ఒకసారి చెక్ చేసుకోండి. క్లాత్ అన్నది చాలా చాలా బాగుంది చూడండి. ఇందులో కూడా చిన్న డిజైన్ అయితే వచ్చేస్తుందండి బ్లౌజు. ఇదిగోండి బ్లూ కలర్, ప్రతిదానికి పళ్ళు ఉంది, బ్లౌజ్ ఉన్నదండి. చాలా బాగుంది చూడండి. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోవచ్చు. ఇంత చాలా బాగుంది చూడండి శారీ వచ్చి. ఈ శారీ అయితే చాలా చాలా బాగుంది చూడండి. మనకు బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుంది చూడండి, డిజైనర్ బ్లౌజ్ అయితే వస్తుంది, చాలా బాగుందండి. ఇది కూడా త్రీ హండ్రెడ్ అండి. చాలా లైట్ వెయిట్గా ఉంటుందండి శారీ వచ్చి, చాలా లైట్ వెయిట్గా ఉంటుంది. సపోటా కలర్ చాలా చాలా బాగుందండి. ఇది కూడా త్రీ హండ్రెడ్ అండి, ఫ్రీ షిప్పింగ్లో ఉన్నది. నెక్స్ట్ శారీ వచ్చి ఎల్లో కలర్, చాలా బాగుందండి. ఇది కూడా yellow colour and red colour combination, maroon colour కాంబినేషన్లో అయితే ఉన్నది. ఓన్లీ త్రీ హండ్రెడ్ అండి, ఫ్రీ షిప్పింగ్లో అయితే ఉన్నది. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోవచ్చండి. ఇలా అయితే స్క్రీన్ షాట్ అయితే చేసుకోండి. చాలా చాలా బాగుందండి శారీ వచ్చి.
నెక్స్ట్ వచ్చి పింక్ కలర్ అండి. అన్ని అన్ని డిజైన్స్ అయితే ఉన్నాయండి. సేమ్ డిజైన్ అయితే కాదండి, అన్ని అన్ని డిజైన్స్లో ఉన్నది. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోవచ్చండి. ఇదంతా కూడా మనకు లైన్ డిజైన్ బేబీ పింక్ చూడండి, వైట్ కలర్ మీద బేబీ పింక్ అయితే వచ్చింది. చాలా చాలా బాగుంది చూడండి. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోవచ్చు. బ్లౌజెస్ కూడా ఉన్నాయండి ఇందులో. ఓన్లీ త్రీ హండ్రెడ్ అండి, ఫ్రీ షిప్పింగ్లో ఉన్నది త్రీ హండ్రెడ్. నెక్స్ట్ వచ్చి ఆరెంజ్ కలర్ షేడ్లో ఉన్నది చూడండి, చాలా చాలా బాగుందండి. ఇది కూడా అన్నీ కూడా చాలా స్మూత్గా అయితే చాలా స్మూత్గా ఉన్నాయండి. ఎవరైనా కావాలనుకున్నా కూడా ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోవచ్చు. ఓన్లీ త్రీ హండ్రెడ్ అండి, ఫ్రీ షిప్పింగ్లో అయితే ఉన్నది. త్రీ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ శారీ వచ్చి ఇది చూడండి, ఓన్లీ త్రీ హండ్రెడ్ అండి, ఫ్రీ షిప్పింగ్లో ఉన్నది. త్రీ హండ్రెడ్ అండి. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోవచ్చు. త్రీ హండ్రెడ్ అండి, ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంది. డైలీ వేర్ శారీస్ అండి, బాగా యూజ్ అవుతాయి డైలీ వేర్ కన్నది. ఇది వచ్చి ఆనియన్ కలర్ చూడండి, చాలా చాలా బాగుంది. మీకు బోర్డర్ వచ్చి ఇలా ఉంటుంది చూడండి, బోర్డర్ వచ్చి ఇలా ఉంటుందండి. చాలా చాలా బాగుంది. పైన శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. చాలా అంటే చాలా స్మూత్గా అయితే ఉన్నాయండి. నేను మరీ మరీ చెప్తున్నాను, ఎందుకంటే చాలా స్మూత్గా ఉన్నాయి. మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో కానీ చాలా స్మూత్గా అయితే ఉన్నాయి. ఓన్లీ త్రీ హండ్రెడ్ అండి, ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయి. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోవచ్చండి. ఓన్లీ త్రీ హండ్రెడ్ అండి, ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయి. చాలా బాగున్నాయండి. ఇది వచ్చి ఆరెంజ్ కలర్ చూడండి, చాలా చాలా బాగుంది శారీ వచ్చి. శారీ అంతా కూడా ఎలా ఉంటుంది, చాలా బాగున్నది చూడండి శారీ వచ్చి. ఓన్లీ త్రీ హండ్రెడ్ అండి, ఫ్రీ షిప్పింగ్లో అయితే ఉన్నది. నెక్స్ట్ వచ్చి ఆనియన్ పింక్ అండి, ఇది కూడా చాలా బాగుంది. శారీ అంతా కూడా ఎలా అయితే ఉంటుంది, ఫ్రీ షిప్పింగ్లో ఉన్నదండి. ఓన్లీ త్రీ హండ్రెడ్ అండి, త్రీ హండ్రెడ్ అండి, ఫ్రీ షిప్పింగ్లో ఉన్నది చూడండి.
ఆరెంజ్ కలర్ అండి. ఇది కూడా చాలా చాలా బాగుంది. బాందిని డిజైన్ అయితే వచ్చింది చూడండి. Only three hundred free shipping ఉన్నదండి. త్రీ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అయితే ఉన్నది చూడండి. శారీ మొత్తం బాందిని డిజైన్ అయితే వచ్చేసిందండి. Only three hundred free shipping అండి. త్రీ శారీస్ ఆర్డర్ పెట్టేసుకున్నారంటే థౌజండ్లో వచ్చేస్తాయండి చక్కగా ఈజీగా. నిన్న శారీస్ కాటన్ శారీస్కి అయితే మంచి రెస్పాన్స్ అయితే వచ్చిందండి. అందరికీ కూడా thank you so much అండి. మరీ మరీ చెప్తున్నాను, ఎందుకంటే త్వరగా చాలా త్వరగా అయితే ఆర్డర్ అయితే అయిపోయినాయండి శారీస్ అన్నీ కూడా. నెక్స్ట్ మళ్ళీ ఆర్డర్ అయితే ఉన్నాయండి, అవి కూడా నేను తెప్పిస్తాను. ఇంకా నన్ను నన్ను రిపీట్గా అయితే ఇవాళ చాలామంది మెసేజ్ చేశారండి. ఎందుకంటే ముందు నిన్న మెసేజ్ చేసిన వాళ్ళందరికీ కూడా నేనైతే నేను ఆర్డర్ తీసుకున్నానండి. మళ్ళీ నెక్స్ట్ ఇవాళ అందరూ మెసేజ్ చేసిన వాళ్ళకైతే నెక్స్ట్ స్టాక్ రాగానే నేనైతే పంపిస్తాను అందరికీ కూడా. ఇది వచ్చి ఓన్లీ త్రీ హండ్రెడ్ అండి, ఫ్రీ షిప్పింగ్లో ఉన్నది. త్రీ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ చూడండి, త్రీ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇదైతే చాలా బాగుంది చూడండి శారీ, చాలా చాలా బాగుందండి. మనకు బ్లౌజ్ వచ్చి ఇలా వచ్చింది చూడండి, బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది. శారీ అంతా కూడా ఇలాగే ఉంటుంది చూడండి. చాలా స్మూత్గా అయితే చాలా స్మూత్గా ఉందండి క్లాత్, మీకు ఇలా తెలిసిపోతుంది అసలు, చాలా స్మూత్గా ఉన్నది. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ చేసుకోవచ్చండి. ఓన్లీ త్రీ హండ్రెడ్ అండి, ఫ్రీ షిప్పింగ్లో ఉన్నదండి. త్రీ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. మొన్న వీడియోలో అన్నది పెట్టలేదండి. వన్ ఫిఫ్టీలో కూడా శారీస్ అన్నది వచ్చినాయండి, అవి కూడా సోల్డ్ అవుట్ అయిపోయినాయి. వన్ ఫిఫ్టీలో కూడా ఉన్నాయండి శారీస్ అన్నది, చాలా చాలా బాగున్నాయి చూడండి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఓన్లీ త్రీ హండ్రెడ్ అండి, ఫ్రీ షిప్పింగ్ అయితే ఉన్నది చూడండి. త్రీ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా చాలా బాగుంది చూడండి శారీ వచ్చి అసలు మనకి వైన్ కలర్లో అయితే వచ్చింది, చాలా బాగుంది శారీ అంతా కూడా ఇలా ఫ్లవర్ డిజైన్ అయితే ఉంటుంది చూడండి. లైక్ చేయండి మ్యామ్, వీడియో చూస్తున్నారు లైక్ చేయండి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది చూడండి, చాలా బాగుంటాయండి శారీస్ అన్నది, చాలా స్మూత్గా ఉన్నది. త్రీ హండ్రెడ్ అండి, ఫ్రీ షిప్పింగ్లో ఉన్నది three hundred. Daily wear saris చేయాలంటే చాలా ఉంటాయి, చేయలేమండి. అందుకే నేను కొంచెం స్టాక్ అయితే చూపిస్తున్నాను, మొత్తం అంతా అయితే చూపించట్లేదు. ఇంకా డ్రెస్ కలెక్షన్ ఉన్నదండి, నైటీ కలెక్షన్ ఉన్నది. ఇంకా ఇప్పుడు శారీస్ అయితే వచ్చినాయి, బోర్డర్ శారీస్ అవి అవి అయితే పెడతాను. ఈ వీక్ అంతా కూడా కలెక్షన్ అన్నది వస్తూనే ఉంటుందండి స్టాక్ మనకి. ఓన్లీ త్రీ హండ్రెడ్ అండి, ఫ్రీ షిప్పింగ్ ఉన్నది. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోవచ్చండి.
నెక్స్ట్ శారీ వచ్చి ఇది చూడండి, చాలా చాలా బాగుంది. త్రీ హండ్రెడ్ అండి, ఫ్రీ షిప్పింగ్లో ఉన్నది. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోవచ్చండి. చాలా చాలా బాగుంటుంది శారీ అయితే. డైలీ యూస్కి అయితే బాగా యూజ్ అవుతాయి చూడండి శారీస్ అన్నీ కూడా. ఓకే అండి, ఇదే లాస్ట్ ఫైనల్ శారీ అండి. రేపు వచ్చి మీకు శారీస్ అయినా సరే నైటీస్ అయినా సరే రేపు వీడియోలో అన్నది ఉంటుంది. ఏదన్నది నేను మార్నింగ్ షార్ట్ వీడియో అన్నది పెడతానండి. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు లైవ్కి అయితే జాయిన్ అవ్వచ్చండి. అంటే లైవ్ టైమింగ్ కుదరట్లేదు కాబట్టి లైవ్కి ఎప్పుడు పెడుతున్నాం అన్నది తెలియట్లేదండి జనాలకి. నేను పొద్దున్నే షార్ట్ వీడియో అన్నది పెడతాను. అంటే టైమింగ్ చెప్పలేకపోతున్నాం మనకు బయట. ఇప్పుడు కూడా నేను వీడియో స్టార్ట్ చేశాక కస్టమర్స్ అన్నది వెయిటింగ్లో ఉన్నారండి బయట. వాళ్ళని చూసి వచ్చి మళ్ళీ పెట్టాను, మళ్ళీ వీడియో స్టార్ట్ చేశాను, మళ్ళీ కస్టమర్స్ వచ్చారు, మళ్ళీ తలుపు తీసాను. అలా ఉంటుంది కాబట్టి నైట్ టైం అన్నది ఎక్కువ వీడియో చేయడానికి ఇంట్రెస్ట్ అయితే చూపిస్తున్నానండి. రేపు ఎన్నింటికి లైవ్ అన్నది నేను చిన్న షార్ట్ వీడియో అయితే పెడతాను చూడండి. డ్రెస్ కలెక్షన్ కూడా చాలా బాగుంది, అవి కూడా చేస్తానండి. ఓకే అండి.